అమ్మ లోకేష్ గారు వచ్చారమ్మా మీ ఇంటికి?
వచ్చారండి, వచ్చారు, బాగా మాట్లాడారండి.
వచ్చారా? ఏం మాట్లాడారు అసలు?
అదే మీకు అన్నీ వస్తున్నాయా లేదా, పట్టాలు వచ్చినాయా లేదా అని అన్నీ అడిగారండి.
ఉమ్.
అన్నీ ఇచ్చారండి. ఒక పింఛనే ఇవ్వలేదండి సార్ గారు అంటే అవి కూడా విడుదల చేస్తున్నాం అని చెప్పారండి.
ఉమ్. ఉమ్.
కానీ పట్టాలు ఇచ్చినప్పుడు మాత్రం అందరూ రెస్పెక్ట్ బాగా చేశారండి మమ్మల్ని.
ఉమ్.
కూర్చోబెట్టడం, ఇవ్వడం, బాగా ఆయన నవ్వడం, చక్కగా మాట్లాడడం చేశారండి.
ఉమ్. అంటే ఇప్పుడు లోకేష్ గారు ఎమ్మెల్యే గెలిచి సంవత్సరం అయిందమ్మా. ఈ సంవత్సరంలో మీకు ఏమైనా మార్పు వచ్చిందా? ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏమైనా మంచి పనులు జరిగాయి అసలు?
మంచి పనులే జరిగినాయి కదండి. పిల్లలకి అవి వేసారు, అవి ఏంటి అవి తల్లి వందనం ఇచ్చారు, మాకేమో పింఛనీళ్ళు ఇస్తున్నారు, పట్టాలు ఇచ్చారు, బాగానే చేస్తున్నారండి.
ఆ, తల్లికి వందనం. ఆ. ఉమ్. పెన్షన్లు ఎంత ఇచ్చేవారమ్మా ఇంతకుముందు?
నాకు రాలేదండి ఇంకా.
ఇప్పుడు రాలేదు. ఓకే. ఇప్పుడు తల్లికి వందనం ఎంతమందికి వచ్చింది మీ ఇంట్లో?
ఇక బాబుకి వచ్చింది, ఈ బాబుకి పెట్టామండి, ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
పదమూడు వేలు వచ్చినాయి ఈ బాబుకి, ఇప్పుడు పెట్టాం.
ఉమ్. ఓకే. మరి లోకేష్ గారు వచ్చారు కదా మీ ఇంటికి. ఇంతకుముందు ఇట్లా ఏదైనా ఒక ఎమ్మెల్యే మీ ఇంటికి వచ్చి అమ్మ మంచి పనులు జరుగుతున్నాయా, పథకాలు వస్తున్నాయని అడిగారా ఎప్పుడైనా ఎవరైనా?
ఎవ్వరు ఈ సందులోకి ఎవ్వరు రాలేదండి, ఒక్కరు వచ్చి అడగల.
ఆ.
అంత కరోనా టైంలో కూడా అడగల మమ్మల్ని.
ఆ. అడగలేదు.
కానీ వచ్చి చక్కగా మాట్లాడారు, చక్కగా ఇచ్చేసారు.
ఉమ్.
కానీ లోకేష్ పర్ఫెక్ట్ అండి.
ఉమ్. ఏంటి పర్ఫెక్ట్ అంటున్నారు మీరు?
అమ్మో చాలా పర్ఫెక్ట్, చక్కగా అనుకున్న మాట చేస్తున్నారు, చేశారు.
ఆ. ఆ. ఆయన ఏం చేయడు, కార్ల మీద తిరుగుతుంటాడు, అసలు ఎవరిని పట్టించుకోడు అంటారు.
ఎవడందండి, ఎవడన్నారు చెప్పండి పోనీ.
ఆ.
ఆయన గురించి ఎవరు అనరు, ఎవరు ఆయన గురించి అనరు, వాళ్ళకి తెలియదు ఆయన విలువ.
చాలామంది అంటున్నారమ్మా. ఆ. ఆ.
ఇంకా
అంటే పేదవాళ్ళ దగ్గరికి వస్తే కనీసం రానివ్వరంట కదా ఆయన.
ఎవరు అలాగొచ్చి ఇంటికొచ్చి మాట్లాడుతున్నారు కదండి, ఇంకేం చేస్తారండి ఆయన.
ఉమ్.
ఎవరన్నా ఇప్పుడు వచ్చారండి ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరన్నా వచ్చారు?
ఉమ్.
ఆయన సందుల్లోంచి రావడం అంటే గ్రేటు ఏమండి, అంతేనా?
ఉమ్. ఉమ్.
లేనోళ్ళతో అయితే ఇంకా బాగా మాట్లాడుతున్నారు.
ఉమ్.
అంత డబ్బున్నా కూడా గర్వంగా మాట్లాడలే ఆయన,
అంటే డబ్బున్నోళ్ళు కదా, వాళ్ళ తాత ముఖ్యమంత్రి, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, కొద్దిగా గర్వం ఉంటుంది కదా వాళ్ళకి.
అంత గర్వంగా ఏం మాట్లాడలేదండి.
ఆ.
చక్కగా పలకరించారు పిల్లల్ని, మనవరాల్ని, మనవాళ్ళని అందరిని పలకరించారండి, పలకరించారు.
అందరినీ పలకరించారు, బాగా మాట్లాడారా?
అమ్మో సూపర్ అండి.
ఆ.
ఈసారి ఆయనకే మేము ఓటు.
ఏంటి మీకు ఐదు నాలుగేళ్ళు టైం ఉంది కదమ్మా.
ఏదన్నాను గబుక్కానండి, లోకేష్ గారిని మించిన వాళ్ళు ఎవరు లేరండి.
అంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు పదివేలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం అంటే మరి వేస్తారు కదా మీరు.
ఈయనలాగా ఎవరు చేయరు కదండి.
ఆ.
లక్ష కాదు కోటి ఇచ్చినా ఈయనలాగా ఎవరు చేయరు కదండి.
ఉమ్.
అది
ఏంటి వాళ్ళు లక్ష ఇచ్చినా సరే ఇటే ఒకటేస్తారా?
అంతే మరి. మరి మాకు లోకేషే కావాలండి.
లోకేషే కావాలి.
కావాలి.
ఉమ్.
బాగా చేస్తున్నారు, ఇంటికి వచ్చి చక్కగా పలకరిస్తున్నారు. అమ్మ అమ్మ అమ్మని చక్కగా పలకరించారు. ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి చీర పెట్టలే, ఆయన పెట్టాడు మహానుభావుడు.
ఓకే. అంటే పుట్టింటి వాళ్ళు చీర ఎట్లా పెడతారు? ఉమ్.
పుట్టింటి వాళ్ళు కూడా పెట్టలే, మాయదారైనా పెట్టారు పెట్టారు.
ఉమ్.
అది
ఉమ్. చాలా ఎమోషనల్ అవుతున్నారు మీరు.
టెన్షన్లో ఉన్నా. ఆయన చూడగానే ఏదో అడుగుదాం అనుకున్నా, ఆయన చూడగానే భయమేసి ఏం అడగలా.